లీలామానుష విగ్రహుడు విలాసంగా కాళీయునికి చిక్కినట్లుగా నటించాడు. స్వామి శక్తి సంపదను సరిగా అర్థం చేసుకోలేని గోపభామలు ఇలా ఆక్రోశిస్తున్నారు. ఎదురు వచ్చిన చాల ఎదురుగా చనుదెంతువు, ఎదురు వచ్చిన నేడదేల రావు. చూచిన కృపతోడ చూచుచుందువు నీవు, సూచిన కనువిచ్చి చూడవేలా. డాసిన అరలేక డాయంగ వత్తువు, డాసిన నేటికి డాయవిచట చీరినవోయని చెలరేగి పలుకుదువు, ఇది ఏమి సీరిన నెరుగకుంట. తలపు సేయునంత తలపోయుచుందువు, తలపు సేయ నేడు తలపవు అకటయనుచు భక్తి వివసులాడెడి కైవడి వ్రేతలెల్లనాడి వివసలైరి. ఆ ఆ ఆ. ఒరే నాయనా, మేము ఎదురుగా వస్తూ ఉంటే చెంగు చెంగున దూకుకుంటూ ఎదురు వచ్చేవాడవు. ఈరోజు రాలేదేమి? చూస్తే కృప అనే అమృతరసం చిప్పిల్లినట్టుగా చూచేవాడవు. ఇప్పుడు మమ్ములను కనువిచ్చి చూడవేమి? అల్లంత దూరంలో ఉండగానే వచ్చి ఒడులలో వ్రాలేవాడవు. ఇప్పుడు ఇంత దగ్గరగా వచ్చినా దగ్గరకు రావేమి? కృష్ణా అని చిన్నగా పిలిస్తే చాలు గొంతెత్తి ఓయ్ అని పలికేవాడవు. ఇప్పుడు ఎంతగా పిలిచినా ఏమీ తెలియని వాడిలాగా ఉండిపోయావు. మేము మనస్సులో తలచినా నీవు మమ్ములను తలుచుకుంటూ మాకు ఆనందమందించేవాడవు. ఈరోజు మమ్ములను తలపవేమి అంటూ ఆ గోపభామలందరూ ఒడళ్ళెరుగకుండా భక్తికి వశమైపోయి అరుస్తూ ఉండిపోయారు.